రకరకాల పాపాలే, రకరకాల పాపాలే, పాపాలే లేకుంటే, పాపాలే లేకుంటే, అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో. ఆరోగ్యమే, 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 ఆరోగ్యానికి శాకాహారం, ఆరోగ్యానికి శాకాహారం, ఆనందానికి శాకాహారం, ఆనందానికి శాకాహారం, శక్తికి మార్గం శాకాహారం, శక్తికి మార్గం శాకాహారం, ముక్తికి మార్గం శాకాహారం, ముక్తికి మార్గం చేయాలి, ధ్యానం చేయాలి, కట్టాలి, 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 తీయాలి, తీయాలి, శాకాహార తీయాలి, తీయాలి, ఆరోగ్యమే, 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 ఆరోగ్యానికి, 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 ఆనందానికి, ఆనందానికి. అమ్మాయి, గట్టిగానే దాన్ని. ఆరోగ్యానికి, ఆరోగ్యానికి, ఆనందానికి.
ప్రతి ఒక్క వ్యక్తి కూడా నేనే ఒక పత్రిజీని అనే ఆశయంతో ఈరోజు మూగజీవాల సంరక్షణ కొరకు ఇంటింటికి ధ్యానం, గడప గడపకు ధ్యానం అనే కార్యక్రమం 41 రోజులు, 41 గృహాలు, 41 మాస్టర్లు ఈ చల్లని వాతావరణంలో ప్రకృతి ఆనందపడే విధంగా మూగ జీవాలు సంరక్షణ కొరకు మనం చేసినటువంటి ర్యాలీ చాలా అద్భుతమైంది. అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లతో ఈ ప్రపంచానికి ధ్యానమే శరణ్యమని, శాకాహారమే శరణ్యమని, ప్రతి ఒక్కరు ధ్యానం చేయాలని మరి మదన్పల్లి గ్రామ ధ్యానయోగులు కంకణం కట్టుకున్నారు. ఆ వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపు మేరకు Pyramid Spiritual Societies Movement of India ఇచ్చిన పిలుపు మేరకు ఇలా మదన్పల్లికి మనం పెద్ద సంఖ్యలో వచ్చేసి విజయ
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి.
ఏంటంటే గ్రూపులలో కనబడతలేవు. కొట్టాల ఫస్ట్. నిలబడండి వెడల్పుగా అమ్మ.
శాకాహార జగత్ की, పిరమిడ్ జగత్ की, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ की, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ की, శాకాహార జగత్ की. ధ్యానం అంటే, ధ్యానం అంటే, ధ్యానం అంటే.
యోగులందరి మార్గం, అందరి మార్గం, మహానుభావులందరి మార్గం, మహానుభావులందరి మార్గం, మనందరి మార్గం, మనందరి మార్గం. అంటే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో, మానుకో. ఆగండి ఒక్క నిమిషం. అన్న పాట తప్పులు ఆగండి, తప్పులు ఆగండి, తప్పులు.
దయచేసి అందరూ ఇద్దరు మాత్రమే ఉండాలమ్మా. లైన్ ప్రశాంతంగా ముందు.